ఆదిలాబాద్ మున్సిపల్ స్థలాన్ని కాజేయటానికి ప్రయత్నించిన వ్యక్తిని అరెస్టు చేసినట్లు డీఎస్పీ జీవన్ రెడ్డి తెలిపారు. భుక్తాపూర్కు చెందిన మహమ్మద్ అక్రమ్ సయ్యద్ షాబుద్దీన్ అనే వృద్ధుని పేరిట నకిలీ పత్రాలు సృష్టించినట్లు పోలీసులు తెలిపారు. అనంతరం షాబుద్దీన్ తనకు మున్సిపల్ స్థలాన్ని అమ్మినట్లుగా మహమ్మద్ అక్రమ్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనపై బల్దియా కమిషనర్ రాజు ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టి నిందితుడిని అరెస్టు చేశామని డీఎస్పీ జీవన్ రెడ్డి వెల్లడించారు.
మున్సిపాలిటీ ప్రైమ్ లొకేషన్లో ఉన్న ల్యాండ్ ఇది. కొన్ని కోట్ల రూపాయల విలువైన ల్యాండ్ను మహమ్మద్ అక్రమ్ అనే వ్యక్తి ఒక పథకం ప్రకారం దాన్ని కాజేయాలన్న ఉద్దేశం కొద్దీ దాదాపు 470 స్క్వేర్ యార్డ్స్ స్థలం దాన్ని కాజేయాలన్న ఉద్దేశం కొద్దీ సయ్యద్ షాబుద్దీన్ అనే ఒక వృద్ధుని పేరుపై ఫస్ట్ సెల్ఫ్ డిక్లరేషన్ క్రియేట్ చేసి హౌస్ నెంబర్ తీసుకొని అతను అమ్మినట్లు ఇతరు కొన్నట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మున్సిపాలిటీని మిస్గైడ్ చేసి కొన్ని కోట్ల రూపాయల విలువ గల ల్యాండ్ను కాజేయాలన్న ఉద్దేశం కొద్దీ రిజిస్ట్రేషన్ జరిగినట్లు మా దర్యాప్తులు కూడా తేలింది. దీని వెనుక ఎవరు ఉన్నను కేసులో ఇన్వాల్వ్ చేస్తాం. ప్రైవేట్ వ్యక్తులున్నా అధికారులున్నా చట్టపరంగా వాళ్ళపై చర్యలు తీసుకుంటాం.